ఇక చెప్పానుగా బంగారం, వెండి. సో ఎవరు కొనే ముందు, ఎవరైనా సరే కొనే ముందు ఆలోచించండి. ఇంకో కొన్ని రోజులు మాత్రం ఈ హెచ్చుతగ్గులు అనేది ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ చూసాము, బంగారం దగ్గర దగ్గర 8-9 వేలు, 10,000, 15,000 వరకు తగ్గడం జరిగింది. ఇక వెండి అయితే మరీ దారుణం, సిల్వరు ఆల్మోస్ట్ 1,00,000 రూపాయలకు పైగా తగ్గింది. ఒకప్పుడు మొన్నటి వరకు 4,25,000 ఉంటే ఇప్పుడు 3 లక్షల వరకు రావడం జరిగింది. సో ఇలాంటప్పుడు గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి, సరే బలిసినోడు పెట్టినా పెద్ద నష్టం ఏం లేదు, కానీ మిడిల్ ఫ్యామిలీలో ఎవరైనా సరే జాబ్ చేసేటోళ్ళు, కూలీనాలు చేసేటోళ్ళు, లేదంటే ప్రైవేట్ జాబులు చేసేటోళ్ళు అందరికీ కూడా చెప్తున్నాను, బంగారం మీద ఇప్పట్లో, బంగారం అయినా సరే వెండి మీద అయినా సరే ఇప్పట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టకండి, ఇప్పట్లో పెట్టకండి. ఒక 10 రోజులు 20 రోజులు ఆగండి, లేదంటే ఒక నెల రోజులు ఆగండి, తప్పేం లేదు. ఒక ప్రైస్కి వచ్చి ఆగుతుంది అక్కడికి, అప్పుడు తీసుకోండి తీసుకోవాలనుకుంటే. అది కూడా ఏంది, రా గోల్డే తీసుకోండి. గోల్డ్ తీసుకుందాం అనుకుంటే రా గోల్డ్ తీసుకోండి, అది ఇన్వెస్ట్మెంట్ కింద పనికి వస్తుంది. మీరు కనుక ఒక ఆర్నమెంట్ తీసుకుంటే, ఒక నగ తీసుకుంటే, వాళ్ళు ఇచ్చే డబ్బు, వాళ్ళు ఇచ్చేదేమో 22 క్యారెట్ల ప్యూరిటీ మనకి ఇస్తే, తీసుకోవడం మాత్రం 24 క్యారెట్ల అమౌంటే తీసుకుంటారు, డబ్బులు తీసుకుంటారు. సో అదే మీరు అమ్మేటప్పుడు మాత్రం 22 క్యారెట్ల అమౌంటే తీసుకుంటారు. మీరు అదొకసారి ఆలోచించండి. ఒకవేళ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనే ఆలోచన మీకుంటే 100కి 200% రా గోల్డ్ తీసుకోండి, రా గోల్డ్ తీసుకోండి, ఉపయోగపడుతుంది. అంటే అమ్ముకోవడానికి, వేసుకోవడానికి కాదు, అమ్ముకోవడానికి ఉపయోగపడుతుంది. అలాంటప్పుడు మీరు తీసుకొని ఏదో ఆర్నమెంట్ తీసుకొని ఇప్పుడు ఎంత 1,60,000కు నడుస్తుంది, 1,60,000 అప్పుడు తీసుకొని మీరు 1,60,000 తీసుకుంటారు 22 క్యారెట్, కానీ అమ్మేటప్పుడు 1,40,000కు అమ్మాల్సి వస్తుంది. 20,000 లాసే కదా. మీరు ఇంకో నెలకు, 2 నెలలకు, 3 నెలలకు అమ్మినా, సంవత్సరానికి అమ్మినా మా అంటే 20,000 పెరుగుతుంది. ఆ 20,000 మళ్ళీ లాస్ కిందనే పోతుంది కదా. అలాంటప్పుడు మీరు తీసుకొని ఉపయోగం ఏంది? సో అందుకని కొన్ని రోజులు ఆగండి, ఒక 10-15 రోజులు, ఒక నెల రోజులు ఆగితే ఒక దగ్గరికి వచ్చి ఆ గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఒక దగ్గరికి వచ్చి రేట్ ఆగుతుంది. సో అలాంటప్పుడు మాత్రం మీరు గోల్డ్ మీద కానీ సిల్వర్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇంకోటి సిల్వర్ కూడా మేము సరే కడ్డీలు తీసుకోవడం ఎందుకు, ఏదైనా ఒక ప్లేటో, బిందెనో, చెంబులో, గింబులో అవి ఇవి తీసుకుందాం అనుకుంటారు. 100కి 200% తప్పు చేయకండి. గోల్డ్ ఎట్లా తీసుకుంటే సరే లాస్ట్ 22 క్యారెట్ అమౌంట్ అని వస్తుంది. అదే మీరు సిల్వర్ మాత్రం, సిల్వర్లో ఒక ఐటెం తీసుకుంటే అది అమ్మేటప్పుడు మాత్రం 50% తగ్గించుకుంటారు వాళ్ళు, అంటే సగం రేట్కే తీసుకుంటారు. మీరు ఇప్పుడు 3 లక్షలకు తీసుకుంటే 1,50,000 తీసుకుంటారు. అది కూడా తీసుకోవాలనుకుంటే రా సిల్వర్ తీసుకోండి. మీరు సిల్వర్ వల్ల మీద వేసుకొని తిరగరు, పెట్టుకుంటే ఇంట్లో పెట్టుకుంటారేమో బిందెలో, గిందెలో, చెంబులో, గింబులో, ప్లేట్లో, దానివల్ల మీకేం ఒరగదు గ్లాస్లో గిలాస్లో తీసుకుంటే. అలాంటప్పుడు రా తీసుకుంటే, అంటే రా సిల్వర్ తీసుకుంటే మీకు పడుంటుంది, మీరు అమ్ముకోవచ్చు మళ్ళీ. మా అంటే 1000 రూపాయలు 500 కిలోకి తగ్గించేస్తారు.
అంతేగాని మీరు ఏదో తీసుకొని ఐటెం తీసుకొని మళ్ళీ అమ్ముకోవాలంటే సగం రేటుకి వస్తుంది, దానివల్ల మీరు నష్టపోతారు, లాస్ అవుతారు. గమనించండి ఒకసారి. కానీ గోల్డ్ కొనే వాళ్ళందరూ కూడా, మిడిల్ ఫ్యామిలీకి చెప్తున్నా, అందరికి కూడా ఒక నెల రోజులు ఓపిక పట్టండి, గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయకండి. మొన్న చూసాం ఎక్కడనో పోతే గోల్డ్ షాప్ కాదు అది, అసలు ఎట్లుందంటే ఒక మార్కెట్ లాగా ఉంది. ఆ రేట్ పెరిగిపోతుంది, రేట్ పెరిగిపోతే 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు సిల్వరు, 1,50,000, 1,70,000, 1,80,000, 2 లక్షలు దాటుతుందేమో గోల్డ్. ఎగబడి కొంటున్నారు. ఏమైంది, తెల్లారే 10,000 తగ్గిపోయింది. ఇక సిల్వర్ అయితే చెప్పక్కర్లేదు, 1,00,000 రూపాయలు తగ్గిపోయింది. సో అందుకని మీరు కొనే ముందు ఒక్కసారి ఆలోచించండి, గొర్రెల్లా పోయి కొనకండి. ఒకసారి నా విశ్లేషణ ఆలోచించండి. నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే, ఆల్రెడీ నిన్న కూడా చెప్పాను, అది కూడా కరెక్ట్. చాలామంది నాకు మెయిల్ చేశారు పర్సనల్గా, తెలిసిన వాళ్ళందరూ కూడా బాగా చెప్పేవాళ్ళు. సో అందుకని ఒక్కసారి ఆలోచించండి, గోల్డ్ కొనే ముందు మాత్రం ఆలోచించండి. పతనం అవుతుంది గోల్డ్, ఇంకా పతనం అవుతుంది. ఒక్క నెల రోజులు అయిన తర్వాత మీరు కొనండి. ఒకవేళ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి, సిల్వర్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే రా గోల్డ్ తీసుకోండి, రా సిల్వర్ తీసుకోండి. అంతేగాని ఆర్నమెంట్ జోలికే పోకండి ఇన్వెస్ట్మెంట్ ఆలోచన ప్రకారం. లేదు ఇక పెళ్ళి ఏమైనా ఉంటే మాత్రం కంపల్సరీ మీరు ఆర్నమెంట్ తీసుకోవాల్సిందే, పెట్టాల్సిందే, ఎందుకంటే అవి అమ్ముకునేటివి కాదు కాబట్టి. కానీ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే మాత్రం 100కి 200% రా తీసుకోండి, రా గోల్డ్, రా సిల్వర్ మాత్రమే తీసుకోండి, మిగతా జోలికే పోకండి. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే, కరెక్ట్ అనిపిస్తేనే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you.